Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఏడవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మధ్య రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏం చెప్తున్నారబ్బా? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా అన్ని కలిపినాయి. భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు అట. ఈ విధంగా ఉన్న నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు?
నాలుగు
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికెల వాజసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గిలాలు బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ ఇరవై ఐదు. ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ కిలారి కాడి
వద్దులే, ఏం లేవు.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి rate?
డెబ్బై.
One lakh seventy thousand, లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు బోళ్ళు అన్ని బోళ్ళు సార్.
రెండు కూడా ఉన్నాయి. రైట్. ఈ జత పాటు ఈ జత మీవేనా? ఇవేం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఈ రెండు జతలకు గెలలు బాబోతున్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు.
యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
వెనక భాగాలు అయితే చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదులో చెప్తున్నారు
అదే కదా
ఫ్రెండ్స్. మరి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి అరుదుగా మరి అలాంటి దూడలు మనకు చాలా దొరకవు కదా
దొరకదు. అది ఎతికితే దాని జత వేయాలంటే జత దొరకడం లేదు.
కదా. కానీ ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా అవి?
దొరకని దానికి దానికి ఏదో ఒకటి వేసింది. పళ్ళ ఇలా పాల పళ్ళు రెండు రెండు పాల పళ్ళు తొంభై ఐదు చెప్పినాను.
రెండు కూడా అదొకటేనే, రెండు పాల పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు? నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రాజాతో పాటు అలానే ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు?
ఇవి ఎనభై ఐదు చెప్పినాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన నుంచి.
చిలకలదాన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నోటెడ్ లేదన్నా నాకు.
అదొక్క దూడకని చెప్పాలా? ఒకవేళ రైతులు వస్తే అదొకటి మాట్లాడుకోవచ్చు కదా
మరి నీ నంబర్ కొట్టుకోవాలి, నాకు నంబర్ రాదు.
అన్నా?
నోటెడ్ అంటే
అన్నా seven eight double nine three six one double five last seven. అదొక్క దూడు గురించి రేట్ ఏం చెప్తున్నారన్నా? అదొక్కటి అయితే
అదొకటి యాభై ఆరు చెప్పినాను.
ఫిఫ్టీ సిక్స్ థౌజండ్, యాభై ఆరు చెప్తున్నారు. రైట్. మరి నాన్నదే చెప్తున్నాం కదప్పా, కనిపిస్తుంది కదా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కుర్మతి కాటి కనిపిస్తున్నాయి మనకు. ఏపా చోటు మీవేనా? ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై.
ఇరవై. ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఎమ్నూరే.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఎమ్నూరు వాసేసలే. గెలలు బాబోతున్నాయా?
గెలలు సూపర్.
ఎన్న తరగతి చదువుతావు? Sixth class. మరి సంతకు వచ్చిన ఈ వారము సండే అయిందానికే?
సండే కదా,
నెంబర్ చెప్పు మరి.
నంబర్ తెలుదా?
రైట్ రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే అమ్మా. గోధుమ పూల వరుసలో కనిపించినటువంటి ఏనా ఉన్నాయా? ఏం చెప్పినారు రేటు? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా?
నలభై అరవై
కేవలం ఒకటి నలభై పళ్ళు అరవై పళ్ళే ఉన్నాయా? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
కారు
కరమంచి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఒక్క నిమిషం. తొంభై మూడు తొంభై రెండు ఎనభై నలభై లాస్ట్ ముప్పై.
ఎనభై నలభై క్యాన్సల్ చేయాలా, గట్టి చేయాలా?
రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
చెప్పటి పోతాడేమో, ముప్పై ఏమో అట్లా పోతావు.
ఏనా ఇచ్చేసివే ఉన్నటువంటి కిలారి కాటు మంచి సైజులో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంటికి వచ్చే కడిచి చూపిస్తాను.
ఇంటికాడికి కోసం గెల కట్టుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి.
ఈ ఎద్దులని కాడే వర కాకుండా రెండు కూడా మార్చిస్తా.
అంతే అంటారా? సాటుకుని వేసుకోవచ్చు అంటావు.
సాడు
రైట్ ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ చూస్తున్నారు. పోయిన వారితో పోల్చుకుంటే ఈ వారం మంచి రద్దీ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. ధరల విషయానికి వస్తే కూడా కొంచెం పోయిన వారం కంటే ఈ వారం మేలు తగ్గినాయంటట్టు చెప్తున్నారు. మరి మూడు జతలు ఇవేం చెప్పినారు? ఇవి
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను. మొత్తానికి ఇక్కడ కిలారి కాడి మూడు జతలు కనిపిస్తున్నాయి. మూడు జతలు కూడా ఇరవైనట.
ఇవేం చెప్పినారు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. ఆ చివరి జత అవి అవి సేమ్ రేట్ ఒకటి ఇరవై.
కిలారే
మరి మూడు జతలు గిలాల భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎవరన్నా వస్తే కట్టుకొని చూసుకోవచ్చా? ఎక్కడి నుంచి వచ్చారు? వగరూరు వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై రెండు ఎనభై రెండు పదిహేడు అరవై ఏడు ఎనభై ఎనిమిది ముప్పై ఐదు.
ఎనభై రెండు పదిహేడు అరవై ఏడు ఎనభై ఎనిమిది లాస్ట్ ముప్పై ఐదు. కనిపిస్తున్నాడు ఈ కాడి కానివ్వండి, అలానే మరి ఈ జత కానివ్వండి, చివరిగా ఈ కాడి. ఈ మూడు జతలపై ఏ కాడి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మీవేనా కాడినా? కాడి ఒక సింగిల్ అదే మరి మీవే కదండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు గాను. ఏనా పళ్ళు?
ఆరు
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఈ కాడితో పాటు అదొకటి సింగిల్ కూడా వారిదేనంట. ఇదేం చెప్పినారనా?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు గాను. అంటే అది మరి సింగిలా వేరే వాళ్ళదే?
మంది కాదు అది, ఎవరిదే.
ఎక్కడి నుంచి వచ్చారు?
తెలుసు క్యాంప్.
గిలిక్సూరు క్యాంపు, కర్ణాటక వాసస్సులా. జత భరోసా బాగా గిలాలో అంతే అంటే.
బతుకుంది అప్పుడు.
మీ పేరు, నెంబర్ చెప్పు. Six three six four two four zero two last double zero.
Double zero.
వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చెప్తున్నారు రేటు
యాభై నాలుగు చెప్పాను.
ఫిఫ్టీ ఫోర్ థౌజండ్, యాభై నాలుగు వేలు చెప్తున్నారు. ఒకటే కనిపిస్తుంది ఇది. యాభై ఒక్క గెలంలా రైతులేనే?
రెండు పక్కల పోతుంది. రైతులేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల డోన్
చిరకలతన వాసెస్.
నంబరా?
పెట్టుకో పెట్టుకో ఉండలే నెంబరు.
ఏం చెప్పా పెద్దయ్య?
మీవేనా? ఏనా పళ్ళు?
ఆరారా
రెండు కూడా ఆరు పళ్ళు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి ఆరారు పళ్ళ కిలారి కాడి. చెప్పనా?
ఏడు సున్నా
ఏడు సున్నా
తొమ్మిది ఐదు మరి తొమ్మిది నాలుగు సున్నా రెండు ఒకట్లు రెండు.
తొమ్మిది ఐదు మళ్ళా తొమ్మిది నాలుగు సున్నా రెండు ఒకట్లు రెండు. గిలాలు బాపోతాయా
బాగా.
ఫ్రెండ్స్? మరి నడమ మొత్తము వ్యాపారం సరుకు ఇదేందబ్బా, బులా బాహుబలిలో ఉంది.
కనిపిస్తున్నటువంటి మంచి కలర్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
బసాపురం.
ఏ బసాపురం?
తుంగభద్ర బసాపురం.
తుంగభద్ర బసాపురం వాయస్సులు. ఇక్కడ ఆదోనే మండలం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలు మంత్ర
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి మీ దగ్గర కాడి?
నాలుగు.
నాలుగు. నెంబర్ చెప్పండి.
డెబ్బై రెండు ఎనభై ఆరు సున్నా మూడు అరవై అరవై నాలుగు.
డెబ్బై రెండు ఎనభై ఆరు సున్నా మూడు అరవై అరవై నాలుగు. గిలాల బాబుతోనే భరోసా.
బాగోతున్నాయి.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి హోరాహోరిగా బేరాలు కూడా అడుగుతున్నారు. మరి అన్నీ అబ్బా భరోసా బాగా చేద్దానికి గిలాల బాబోతాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారనా?
కనకవీడు.
కనకవీడు వ్యాసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు రెండు సున్నాలు యాభై ఏడు ముప్పై మూడు నలభై ఒకటి మూడు సున్నాలు.
అరవై మూడు రెండు సున్నాలు యాభై ఏడు ముప్పై మూడు లాస్ట్ నలభై ఒకటి. హే ఏమది? రైట్. ఏం చెప్తున్నారు కదా ఈ కాడి? ఒకటి ఇది ఒకటే కదా.
ఒకటే
ఎంత?
డెబ్బై ఆరు.
సెవెంటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి కడువులో వేసేస్తుంది. తర్వాత నెంబర్ పెద్ద ఇప్పుడు నోటి లేదు, తర్వాత వారికి సేకరిద్దాము కొడుకుల దగ్గర. ఇది ఒకటేనా వారం వచ్చినది? జత ఉన్నాయా కాడి? అదే ఒంగోలువి, తూర్పునాటివి. రైట్. ఇది ఆ పక్క వస్తే గెలంలా? రెండు పక్కలు వస్తాయి. ఏనా పళ్ళలో ఉన్నాయన్నా?
నాలుగు నాలుగు బోళ్ళు, రెండు నాలుగే.
రెండు కూడా నాలుగే ఉన్నాయా? ఏం చెప్తుంది కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారం?
రెండు జతలు వచ్చాయి, ఉన్నాయి.
పోయినాయనా? ఇంకో జత ఉన్నాయి. ఈ భరోసా బాగా గెలలో?
భరోసా గ్యారంటీ ఇస్తాను. ఒకవేళ వాళ్ళు ఏమైనా పాకున్నా కానీ ఎద్దులు అపాచేసి వచ్చినా పట్టుకుంటా.
అవునా?
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి లాస్ట్ ఆరు. సంతనాగలాపురం వాసిలో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వెనక భాగాలు చూస్తున్నారు, పెద్దగా కనిపిస్తున్నాయి మనకు. వరుసలో కనిపిస్తున్నటువంటి మంచి కలర్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయి, రెండు కలిపినాయి.
పడాల్సిన
భరోసా బానాయన అంతే అంటే.
బరాస్ గ్యారంగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా లాస్ట్ అరవై ఒకటి.
ఈ విధంగా ఉన్నాయి. వెనుక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు
ఉన్నాను.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పొలాలు ఉన్నాయా?
ఆర్ఆర్ బల్ల.
అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడ అయితే. గిల్లలు బాబోతున్నాయా భరోసా?
గెలిం గ్యారంటీ.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
సంతనాగలాపురం.
రైట్, నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
ఒక నిమిషం. తొంభై మూడు
తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది డబల్ రెండు.
తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది లాస్ట్ డబల్ రెండు. ఒకటి పది ఫ్రెండ్స్. మరి వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
గ్యారంటీ ఆరు
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. పనికైతే గ్యారంటీ.
గ్యారంటీ పొడిచేది కానీ పని కానీ.
ఏమన్నా గ్యారంటీ? పరిస్థితి లేదు, పనికైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్సీ నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై మూడు
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది లాస్ట్ యాభై ఒకటి.
సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి. నమస్తే నా, బాగున్నావా? నమస్తే. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగులే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పి.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ముర్రలు అయితే ఏం లేవు కదా?
ముర్రలు ఉన్నాయి, కాయలతో ఉన్నాయి.
కాయలతో ఉన్నాయా? గిల్లలు బాబుతున్నాయా భరోసా?
రెండు పక్కలు కట్టుకున్నాక డబ్బులు.
రైట్. ఈ వారానికి ఇది ఒక కాడినే ఇంకా తెచ్చినారా?
ఇరవై.
ఎర్రవే. ఆహాహా, మన గుడికెల వాసస్సులో మనకు అర్థంగా తెలిసిన విషయమే. నెంబర్ అదే పెట్టమంటావా చెప్తావా?
ఇదే చెప్తాలే.
చెప్పన్నా.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు లాస్ట్ ఎనిమిది ఏడు
కట్టుకున్నాక డబ్బులు, కట్టుకున్నాక డబ్బులు.
అన్నా. రైట్. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి నమస్తే కిలారి ముర్రలతో ఉన్నటువంటి దూడలు ఈ విధంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే మరి చూస్తున్నారు కదా. ఎన్ని జతలు సేకరిస్తే ఒకటి పది ఫ్రెండ్స్. మరి వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళలు ఉన్నాయి. రాబా ఏనా ఒకటి సింగిల్ ఇది యాప కోసం గెలంలా?
సింగల్ రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారెంటీ. రేట్ ఏం చెప్తున్నారు?
అరవై ఎనిమిది అన్న.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం. నాగలాపురం.
నాగలాపురం వాసిస్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ముప్పై రెండు మూడు ఐదులో ఏడు వందల ఇరవై.
డెబ్బై ముప్పై రెండు మూడు ఐదులు ఏడు వందల ఇరవై లాస్ట్. రైట్.
చేతి కానీ ఇరువైపులా వచ్చి ఒకటే మంచి సైజు గల దేశపు. అలానే ఆ కాడితో పాటు ఇవేం చెప్పినారా?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. గెల బాబుతో ఎన్ని ఎన్ని చేతులు వచ్చినాయి మొత్తానికి ఈ వారం?
అవే రెండు జతలు వచ్చాయి.
ఈ కాడితో పాటు ఒకటి సింగిల్ కదా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు లాస్ట్ నలభై ఆరు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కాటుకోవాలి చూస్తున్నారు కదా. అలానే ముర్రాలో దీనికి కాయలతో ఉంది కదా ఇది. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. కాడి పైన అయితే లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఇది ఒకటి సింగిల్ అయితే ఏం చెప్తారు?
సింగిల్ అయితే యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు అంటే?
ఎస్ నాగలాపురం.
రైట్, నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు నలభై ఆరు ఎనభై నాలుగు సున్నా రెండు.
అరవై మూడు సున్నా రెండు నలభై ఆరు ఎనభై నాలుగు లాస్ట్ సున్నా రెండు. ఇది ఎవరైనా ఒకవేళ వస్తే రైతులు వచ్చి ఇది ఒకటి కూడా ఇచ్చే అవకాశం ఉందా? ఒకటి సింగిల్ మాట్లాడుకోవచ్చు.
లాభం వచ్చిస్తాను వాటికి ఎలా ఇస్తారా?
ఎట్లా
లాభం వచ్చిస్తారు వాటికి ఎలా ఇస్తారా?
అంతే అంటే ఎట్లా వస్తే అట్లా కొట్టడమే ఉంటుంది అన్నట్టు కనిపిస్తుంది కదా. రైట్, వెనక భాగాలు చూస్తున్నారు ఈ జతలవి. ఇంకా ఈ జతతో పాటు అలానే ఇది ఒక్కటే సింగిల్ ఎద్దు.
బంగారు అవి.
ఏం చెప్తున్నారు రేట్ ఇది?
ఇది డెబ్బై ఐదు చెప్పాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు కానీ. ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు తొంభై ఐదు వేలు చెప్పినారు కదా ఆ కాడి, ఆ కాడి కానీ ఇది ఒకటి సింగిల్ కానీ ఏదైనా వచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏ జత అయినా సరే నేరుగా మాట్లాడుకోవచ్చు. పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం మంచి మార్కెట్ అయితే రద్దీ పెరిగింది. చూస్తున్నారు కదా, ధరల విషయానికి వస్తే పోయిన వారం కూడా కొంచెం ఈ వారము తక్కువ అయినట్టు అనిపించాయి. మరి మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.